ఆ మున్సిపాలిటీలో నిధులున్నా అధికారుల నిర్లక్ష్యంతో అభివృద్ధికి నోచుకోవడం లేదు. కనీసం పురపాలిక పరిధిలో చెత్త నిర్వహణ, మురుగు కాల్వ సమస్యలు పట్టించుకునే నాథుడు కరవయ్యారు. పారిశుద్ధ్య వాహనాల్లో సగానికి పైగా మూలకు చేరాయి. కొన్ని వాహనాలకు కనీసం రిజిస్ట్రేషన్ చేయించలేదు. పనిచేయని వాహనాలకు డీజిల్ వినియోగం పేరుతో నిధులు పక్కదారి పట్టిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మున్సిపాలిటీలో ఐదేళ్ల నుంచి ఎన్నికలు లేక ప్రత్యేకాధికారుల పాలన సాగుతోంది. ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమయపాలన పాటించడం లేదని, కనీసం డ్రైనేజీ, పారిశుద్ధ నిర్వహణ సరిగా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకవర్గం లేకపోవడం వల్ల అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారనే విమర్శలు గుప్పుమంటున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి చెత్తను ఊడ్చే యంత్రాన్ని కొనుగోలు చేసినా సరైన నిర్వహణ లేక శిథిలావస్థకు చేరింది. జహీరాబాద్ పురపాలికలో లక్షకు పైగా జనం నివసిస్తున్నారు. పన్నుల రూపేణా లక్షల్లో వసూలు చేస్తున్న సౌకర్యాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. అంతర్గత ప్రధాన రోడ్లు పాడై అధ్వానంగా ఉన్నా మరమ్మతులకు నోచుకోవడం లేదు. చెత్త సేకరణ కోసం కొనుగోలు చేసిన ఇరవై వాహనాలు వృధాగా పడి ఉన్నాయి. ప్రజాధనాన్ని అధికారులు దుర్వినియోగం చేస్తున్నా ఉన్నతాధికారులు స్పందించడం లేదని పట్టణవాసులు మండిపడుతున్నారు.
మున్సిపాలిటీలోని రోడ్లను శుభ్రపరచడానికి సుమారు అప్పుడు ఇరవై ఐదు లక్షల వ్యయంతో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి యంత్రాన్ని కూడా అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇరవై ఐదు లక్షల వ్యయంతో తీసుకున్నటువంటి ఈ రోడ్లను శుభ్రం చేసే యంత్రం వృధాగా ఇప్పుడు పడి ఉంది. ఇంధనంతో కాకుండా విద్యుత్తో నడిచేటువంటి చెత్త ఆటోలను కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో కొనుగోలు చేయడం జరిగింది. ఇటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల కోట్ల రూపాయల యంత్రాలు వృధాగా పడి ఉన్నాయి. కొన్ని ట్రాక్టర్లకైతే వాటికి ఇన్సూరెన్స్ కూడా లేవు. తక్షణమే అధికారులు వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి యంత్రాలను లక్షల రూపాయల యంత్ర యంత్రాలను వాడుకలోకి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
శానిటరీ వర్క్ ఉందో అందులోపల ఏవైతే బండ్లు తెచ్చిండ్రో ఆ బండ్లు తెచ్చిన కాడికి అట్లనే మూలకు పడిపోతున్నాయి, కానీ వాటిని యూజ్ చేసే పరిస్థితుల్లో మున్సిపల్ లేదు. మూలకు పడ్డ బండ్లు బండ్లకు సంబంధించిన డీజిల్ కూడా తీసుకుంటున్నారని చెప్పి తెలిసింది. అది కూడా ఒక పెద్ద కుంభకోణం కాబట్టి ఇవన్నీ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
పారిశుద్ధ్య కార్మికులకు గ్లౌస్ కూడా ఇవ్వడం లేదని కార్మిక సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. ఫలితంగా చెత్త సేకరణ సమయంలో అనారోగ్యం బారిన పడుతున్నారని వాపోతున్నారు. వినియోగంలో లేని వాహనాలకు డీజిల్ లెక్కల్లో గోల్మాల్ చేస్తున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు.
ఈరోజు లక్షల రూపాయలు ప్రజాధనంతో కొన్న వెహికల్స్ అన్ని కూడా మున్సిపాలిటీ తీసుకున్న తర్వాత వాటిని చూ వాటిని చూడక, మరమ్మతులు చేయక బండ్లన్నీ కూడా పడిపోయినాయి, నిరుపయోగంగా పడిపోయినాయి. మరి ఇవన్నీ కూడా ప్రజల డబ్బుతో తీసుకున్న వాహనాలు మరి దాన్ని చూడకుండా, చేయకుండా, పట్టించుకోకుండా నిర్లక్ష్యాన్ని గురి చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు.
ఆ వాహనాలను ఎప్పటికప్పుడు రిపేర్ చేయించకపోవడం కావచ్చు, రకరకాల పనులు చేయించకపోవడంతో వర్కర్లు నడిపేటప్పుడు కావచ్చు, తీసుకెళ్తున్నప్పుడు కావచ్చు, రకరకాల ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు రిపేర్లు చేయించడం మూలకంగా వర్కర్లు కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. వాటిని బాగా చూసుకునే దాంట్లో కావచ్చు కొంత ఇబ్బందికరంగా మారింది. దీంతో వర్కర్ల ఆరోగ్యాలు పాడయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పాడవుతూ ఉన్నాయి.
లక్షలు వెచ్చించి యంత్రాలను తెచ్చిండ్రు. అది నామ మాత్రమే వాడుతుండ్రు. అది సైడ్లో పెట్టేసిండ్రు. అది బూజు పట్టిపోతుంది. దాన్ని చూసేవాళ్ళు లేరు. అందులో మున్సిపాలిటీ వాళ్ళు కూడా సరైన సమయానికి నిధులకు హాజరవ్వడం లేదు. వారు ఇష్ట రీతిగా వస్తున్నారు, ఇష్ట రీతిగా వెళ్ళిపోతున్నారు.
వాహనాలు మూలన పడిన విషయం తమ దృష్టికి రాలేదని, తక్షణం వాటికి మరమ్మతులు చేయించి అందుబాటులోకి తెస్తామని అధికారులు తెలిపారు.
అవి నేను ఒకసారి నా దృష్టికి మీరు తీసుకొచ్చారు, నేను చూస్తాను. ఒకసారి చూసి అతి త్వరలో పరిష్కరిస్తాను వాటి సమస్యని. అవి చాలా పాతవి అనమాట, ఓల్డ్ అవి. సరే, నా దృష్టికి మీరు నేను చూశాను ఇప్పుడే, నేను మీరు అన్నారు కదా, ఒకసారి చూసి దాన్ని ఏమైనా రిపేర్ లేదైనా ఉంటే చేసి నేను మెయింటైన్ నడిపేసి చేసే ప్రయత్నం చేస్తాను. అవన్నీ నిరాధారమైన ఆరోపణలు. మీరు ఏదైనా చూస్తే వాళ్ళ కఠిన వాళ్ళ మీద తన యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద.
ఇప్పటికైనా జహీరాబాద్ మున్సిపాలిటీపై ఉన్నతాధికారులు దృష్టి సారించి పన్నులు చెల్లించే ప్రజలకు మెరుగైన వసతులు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.